ఆయన వస్తమే గ్రేట్ అంటే ఇంకా గ్రేట్, ఫుల్ చెప్పలేం.
మీరు చాలా రికార్డులు బ్రేక్ చేస్తుందన్న.
మళ్ళీ తీస్తున్నందుకు బ్లాక్ బస్టర్ కావాలని కోరుకుంటున్నాం.
ఎలాంటి record madam? Harihara Veeramallu release కాబోతుంది కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది మాకైతే. అసలు రిలీజ్ అయిందంటేనే ఇంకా ఫ్యాన్స్ ఎట్లుంటారో తెలుస్తుంది కదా మీకు. అసలు ఫుల్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం మేము.
ఎలాంటి రికార్డులు షేక్ చేస్తారు హరిహర వీరమల్లుతో?
అసలు ఫుల్ రికార్డ్తో ఉంటాడని నాకు తెలుసు ఆల్రెడీ, మా అందరికీ ఫ్యాన్స్ అందరికీ తెలుసు. కానీ మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాం ఆయన గురించి.
అంటే ఆఫ్టర్ డిప్యూటీ సీఎం తర్వాత మొదటి సినిమా కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకైతే.
మేడం, harihara Veeramallu ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. కొందరు ఈ సినిమాని ఆపాలని చూస్తున్నారు. కాకపోతే ఈ మూవీ బ్లాక్ బస్టర్ కావాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఈసారి అంటే డిప్యూటీ సీఎం తర్వాత మొదటి సినిమా కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మూవీస్లోకి వస్తామని అనుకోలేదు.
రికార్డులు షేక్ చేస్తారు పవన్ కళ్యాణ్ గారు.
అంతే ఇక రికార్డు 100 రికార్డు కొట్టాలని చూస్తున్నాం.
ఓకే, మీకు ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే ఇంత ఇష్టం ఎందుకమ్మా?
అంతే, ఆయన ఫ్యాన్ నేను.
ఓకే, ఎప్పటి నుంచి ఫ్యాను?
చిన్నప్పటి నుండి, నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఆయన ఫ్యాన్ నేను.
ఓకే, సో harihara Veeramallu అంటే థియేటర్స్లో ఎలా ఉంటుంది రచ్చ?
బ్లాక్ బస్టర్ కావాలని, రికార్డు బద్దలు కొట్టాలని కోరుకుంటున్నా.
మీరు వెళ్తారమ్మా?
వెళ్తాను వెళ్తాను.
ఓకే, రిలీజ్ అయిన ట్రైలర్ ఎలా అనిపించిందమ్మా హరిహర వీరమల్లు?
చాలా హ్యాపీగా అనిపించింది. బాగుంది మూవీ, బాగుంది ట్రైలర్,
ఓకే ఓకే, మన కళ్యాణ్ గారి లుక్స్ ఎలా అనిపించాయి?
సూపర్.
ఓకే, అంటే కళ్యాణ్ గారిని చూస్తుంటే ఎలా అనిపిస్తుంది మీకు?
ఓ అది వేరే ఫీలింగ్ అంతే. రియల్ హీరో పక్కనుంటే బాగుండు అనిపిస్తుంది, తనతో ఉండాలనిపిస్తుంది అందరికీ.
రియల్. ఓకే, ఒక్క ముక్కలో పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు?
I love Pawan.
Pawan Kalyan అన్న, హరిహర వీరమల్లు ఎలాంటి రికార్డులు షేక్ చేస్తుంది?
అన్న, పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు చాలా రికార్డులు బ్రేక్ చేస్తుందన్న. సో అది ఏంటంటే రాబిన్హుడ్ తరహా చరిత్ర తిరగరాయిపోతుంది. ఇంకోటి ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ కొన్ని ఇష్యూస్ అంటే కొన్ని రూమర్స్ జారీ అయిన థియేటర్ల బంద్ అని. సో అలాంటివి ఏమీ లేవు. దానికి పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్పేశారు, థియేటర్ బంద్ ఉండవు ఏముండవు అని దిల్ రాజు గారు కూడా చెప్పారు. సో చరిత్ర తిరగరాయిపోవడానికి వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లుకు మేము welcome చెప్పబోతున్నాం. సో ఇది చరిత్ర తిరగరాయిపోయే సినిమా అన్న.